నమస్తే, నేను మీ ప్రశాంత్. మాజీ సీఎం కేసీఆర్ గారు చంద్రబాబు గురించి మాట్లాడడం అయితే జరిగింది. అసలు ఇంతకీ ఏం మాట్లాడారు? మరి టీడీపీ ప్రభుత్వం తెలంగాణకి మళ్ళీ రాబోతుందా, అంటే ఇక్కడ మళ్ళీ స్థాపించబోతున్నారా ఏంటి? దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు టీడీపీ స్పోక్స్ పర్సన్ సూర్యదేవరలత గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, కేసీఆర్ గారు చంద్రబాబు గురించి అయితే మాట్లాడడం జరిగింది. అసలు ఇంతకీ ఏం మాట్లాడారు, అంటే ఎందుకు ఆ మాట్లాడ మాట్లాడాల్సి వచ్చింది?
కేసీఆర్ గారికి ఒకటే భయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ అంటే భయం, నారా చంద్రబాబు నాయుడు గారు అంటే భయం. ఎందుకంటే ఈ పార్టీ నుంచే వెళ్ళాడు, తెలుగుదేశం పార్టీ నుంచే వెళ్ళాడు ఆయన. అంటే ఇక్కడ ఉన్న కరడుగట్టిన కార్యకర్తలు, తెలంగాణలో ఉన్న కార్యకర్తలను చూస్తే భయపడుతున్నట్టే కనపడుతుంది. నువ్వు భయపడి భయపడి పదేళ్ళు ఇదే కాన్సన్ట్రేషన్ చేశాడు, కానీ ఏం చేయలేకపోయాడు. వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళి నాయకులు వెళ్ళిపోవచ్చు, కానీ కేడర్ని ఏమీ ఎక్కువ చెదరకుండా అలాగే ఉంది. కేడర్ నమ్ముకున్నారు తెలుగుదేశం పార్టీని, ఉంటే ఇదే పార్టీలో ఉంటాం కానీ ఇదే జెండా మోస్తాం కానీ వేరే జెండా పక్కన మేము వెళ్ళము అన్న వాళ్ళందరూ ఇప్పటికీ అలాగే ఉన్నారు. ఇది ఎప్పుడూ కూడా బడుగు బలహీన వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ అనేది. అదే బీఆర్ఎస్ అనేది ఒక పెత్తనదారుల పార్టీ. ఎప్పుడు కూడా గతంలో కూడా మనం ఈ ఈ పదేళ్ళు కూడా చూస్తే పెత్తనదారులు అంటే కుటుంబ సభ్యులే, ఇంకా వేరే వాళ్ళకి అవకాశం లేదు. అరే వాళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టలేరు, ఒకటి ఏది వాళ్ళ స్వేచ్ఛగా వాళ్ళ భావన భావన ఏదైతే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేద్దాం అనుకున్నారో అది చెప్పటానికి వీలు లేదు. అరే ఒకటి ఖండించలేరు, ఏమీ చేయలేరు. మళ్ళీ వాళ్ళ మినిస్టర్లు మినిస్టర్లు కూడా ఇంకా అన్ని ఫైల్స్ కూడా కేటీఆర్ గారే చూస్తారు. ఇంకా ఆయన చెప్పమన్న చోట చెప్పమన్న ప్లేస్లో పెట్టమన్న చోట సంతకాలు పెట్టడానికే ఉన్నారు. అంతకుమించి వాళ్ళకు ఒక ఫ్రీగా మీరు ఈ పని చేయడానికి మీకు ఏ ఏ రకమైన ఇది కావాలి అనేది అయితే ఎక్కడా కూడా నడవదు. అంటే దీని ఉద్దేశం ఏంటి? ఇవన్నీ చూస్తుంటే కేసీఆర్కి తెలుగుదేశం అంటే భయం. ఇప్పుడు యాక్చువల్లీ ఎవరిని గురించి మాట్లాడాలి? కాంగ్రెస్ గురించి మాట్లాడాలి. అధికారంలో ఉందే ఎవరు? కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ. అవును.
కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడకుండా తెలుగుదేశం గురించి మాట్లాడుతున్నాడంటే ఆయన ఎంత భయపడిపోయి ఉన్నాడు అంటే, ఒకటిన్నర ఇప్పుడు పదహారు నెలల వరకు అయిపోయింది ఎలక్షన్స్ వచ్చి కూడా అయిపోయి కూడా, సో అప్పటి నుంచి కూడా బయట రాలా. వచ్చిన వెంటనే తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ గుర్తొచ్చింది. అంటే రేపొద్దున కూటమితో కలిసి తెలుగుదేశం తెలంగాణలో పోటీ చేస్తే ఆయన పరిస్థితి ఏంటని భయంలో ఉన్నాడు. మా నా పరిస్థితి ఏమవుద్ది, నేను ఎందుకు ఇప్పటి నుంచే జాగ్రత్త పడదాం, ఇప్పటి నుంచే విధ్వంసాలు రెచ్చగొడదాం, ఇప్పటి నుంచే మాట్లాడటం మొదలు పెడదాం. ఆయన మూలానే తెలంగాణ రాలేదంట, ఆయన ద్రోహి అంట. నీ అంత ద్రోహి ఎవరున్నారు చెప్పు? నువ్వేగా పెద్ద ద్రోహివి, తెలంగాణకే ద్రోహి నువ్వే. అక్కడ అమరవీరులు చనిపోయినప్పుడు కొన్ని వేల మంది చచ్చిపోయారు, వాళ్ళ గురించి ఏ రోజైనా పట్టించుకున్నావా?
ప్రొఫెసర్ జయశంకర్ గారు చనిపోయారు, ఆయన గురించి ఏదైనా ఇది అన్నావా? కోదండరామ్ గారు ఆయన ఉద్యమకర్త, ఆయన గురించి ఏమైనా పట్టించుకున్నావా? గెలిచే వరకు పక్కన పెట్టుకున్నావు. నువ్వు గెలిచిన తర్వాత ఒక సీఎం అయిన తర్వాత వాళ్ళంతా నెట్టేశావు.
అవును
నువ్వా నీతులు చెప్పేది? గద్దర్ గారిని గద్దర్ గారిని కూడా పక్కకు నెట్టేశాడు కదా. ఇంకా ఇట్లా చూసుకుంటే అందరూ చనిపోయి అందరు త్యాగాలతో వచ్చిన ప తెలంగాణని ఆయన సొంతానికి వాడుకున్నాడు.
అవును, కేసీఆర్ వల్లే తెలంగాణ వచ్చిందని చెప్పేసి చాలామంది ఇప్పటికీ అంటూ ఉంటారు.
కానీ వీళ్ళందరూ ఎవరైతే చెప్పండి, కేసీఆర్ గారు దొంగ ఉపవాసాలు చేస్తానని, నిరాహార దీక్షలు చేస్తానని చేశాడు. కానీ వీళ్ళెవరూ నటించలేదు. వాళ్ళు నిత్య ప్రజల్లో ఉన్నారు, పోరాడారు. ఆయనలాగా దొంగ ఇది చేసేసేసి పెరుగన్నం తినేసి నాకు ఈరోజు చచ్చిపోతాడు, తెల్లారి చచ్చిపోతాడు, సాయంత్రం చచ్చిపోతాడు, ఇదే కదా స్క్రోలింగ్లో వేసింది.
అవునవును.
అలా హడా ఇది బెదిరించి ఇవన్నీ చేస్తాం. ఒకవేళ తెలుగుదేశం పార్టీ కానీ సంతకం పెట్టకపోతే ఈ రోజున తెలంగాణ వచ్చేది కాదు కదా. అది ప్రతి ఒక్కళ్ళకి తెలిసిన విషయమే కదా. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు అందరూ ఒప్పుకుంటేనే తెలంగాణ వస్తుంది. ఏ ఒక్కరు ఒప్పుకోకపోయినా రాదు. దానికి సంతకం పెట్టిందే చంద్రబాబు నాయుడు గారు కదా. ఒక పార్టీ తెలుగుదేశం పార్టీ అది అధ్యక్షులుగా ఉన్న స్థానంలో ఉంటూ ఆయన ఒప్పుకున్నారు. ఆయన ఒప్పుకొని సంతకం పెడితేనే వచ్చింది. ఆయన ఒకటే చెప్పారు, అన్నదమ్ముల్లాగా విడిపోదాం, ఎవరు బతుకులు వాళ్ళు బతుకుదాం, కానీ ఆంధ్రప్రదేశ్ అనేది ఇంకా క్యాపిటల్ సిటీ కూడా లేదు కాబట్టి దానికి నిధులు ఎక్కువ ఇవ్వండి అని సెంట్రల్ గవర్నమెంట్ కోరారు. సెంట్రల్ గవర్నమెంట్నే కోరారు ఆయన. అంతేగాని ఇక్కడ తెలంగాణ స్టేట్లో ఉండే తీసుకెళ్ళిపోయి ఆంధ్రప్రదేశ్లో పెట్టాలని కాదు. ఆయన నువ్వు సంపాదించుకున్న ఈ రోజున నువ్వు నీకు గత సీఎం కాకముందు నీ ఆస్తులేంటి, ఇప్పుడు నీ ఆస్తులేంటి?
అవును.
నారా చంద్రబాబు నాయుడు గారు తొమ్మిదేళ్లుగా సీఎంగా ఉన్నారు. కానీ ఏ రోజు కూడా ఆయన ఆస్తుల చిట్టా చూసుకో, ఫస్ట్ నుంచి ఫ్రమ్ the beginning నుంచి ఆయన మీద ఉన్న ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి ప్రతి ఎవ్రీ ఎలక్షన్ టైంలో కూడా అఫిడవిట్లో ఆయన ఇస్తూనే ఉన్నాడు. ఆయన ఆస్తులు ఏ రకంగా పెరుగుతున్నాయి, ఎంత ఉంది అనేది ప్రతి సంవ ప్రతి ఐదేళ్లకు ఒకసారి ప్రజలకు చెప్తూనే ఉన్నాడు. నువ్వు చెప్పు చూద్దాం, నీ కుటుంబంది చెప్పమనండి, చెప్పగలుగుతున్నావా? నువ్వు చెప్పలేవు. ఎందుకంటే అంతా తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం దోచేశాడు. మిగులు బడ్జెట్లో ఉన్న స్టేట్ని ఈరోజు అప్పులు పాలు చేశావు. ఈరోజు అంటే నేను మొన్న నిర్మలా సీతారామన్ గారు కూడా అంటున్నారు కదా, కేంద్రం బడ్జెట్ విషయం మాట్లాడినప్పుడు తెలంగాణ రాష్ట్రం విడిపోయేటప్పటికి మిగులు బడ్జెట్లో ఉంది, అలాంటి రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి ఈ రోజున అధోగతి చేశారు. ఈ రోజున తెలంగాణ రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉందంటే జీతాలు ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు.
ఇక్కడ అలాంటి దౌర్భాగ్య స్థితికి తీసుకొచ్చాడు. యాక్చువల్లీ చూస్తే సమర్థుడైన నాయకుడు ఉన్నారు కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన అక్కడ చేయగలుగుతున్నారు. ఇక్కడ రేవంత్ గారు చేద్దామని అనుకున్నా కూడా నిధులు అప్పులు పుట్టవు ఒకటి, అప్పులు ఆల్రెడీ చేసేశారు. ఇంకోటి ఇక్కడ ఇక్కడ వచ్చే ఇన్కమ్ సరిపోవట్లేదు, అప్పులు పాలై ఉన్నారు. ఈ ఏ విధంగా సర్దుతారు, జీతాలు ఏ విధంగా ఇవ్వగలుగుతారు?
అవును
దీనికి అంతటికీ కారణం నువ్వు చేసిన పది పది సంవత్సరాలు చేసిన పరిపాలన. ఇంకా ఎన్నేళ్లు పడుతుందో ఇదన్నీ రికవర్ అవటానికి, ఎన్ని ప్రభుత్వాలు మారాలో, ఎన్ని ఎన్నిసార్లు అవుతుందో. మళ్ళా కర్మగాలిగా నువ్వు వచ్చావో ఇంక ఇది బీహార్ కన్నా దిగ దిగజారిపోతుంది, ఏపీ కన్నా కూడా సె మళ్ళా తగ్గి తగ్గిపోతుంది ఇది. అంటే ఏపీ యాక్చువల్లీ దీనికన్నా తక్కువ ప్లేస్లోనే ఉంది, కానీ రేపొద్దున ఏపీ బాగుండొచ్చు, ఇదే తగ్గిపోవచ్చు. ఆ స్థితికి, ఆ దీన స్థితికి తీసుకొస్తారు కేసీఆర్ గారు. ఎందుకంటే ఎంతసేపు వాళ్ళు దాచుకోవటమే కదా.
అవును
తెలంగాణ రాష్ట్రం వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళు దోచుకోవటం దాచుకోవటమే. సో ఇప్పుడు ఈ అదే వాళ్ళు చేసిన పరిణామాల మూలనే ఈరోజు కేసులు ఎదుర్కొంటున్నారు. లిక్కర్ కేసులు కానివ్వండి, ఈ కాళేశ్వరం ప్రాజెక్టుదే కానివ్వండి, ఇప్పుడు అదొక ఇంకొకటి రాజలింగం రా మూర్తి అనే వ్యక్తి ఇది కాళేశ్వరం ప్రాజెక్టు మీద కేసు పెట్టిన వ్యక్తి, అతన్ని చంపేశారు.
అవును
ఎవరు చంపారో తెలియట్లేదు. సరే, ఎవరైనా చంపాల్సిన అవసరం ఏమైనా ఉందంటే ఎవరికీ లేదు. చంపితే ఈ కేసు పెట్టిన దానికి లోకల్ ఎమ్మెల్యే చేయించారు అనేది నడుస్తుంది. ఇది ఎంతవరకు నిజమో అనేది తెలియాల్సింది ఉంది. అంటే వాళ్ళు అన్ని లక్షల కోట్లు, లక్ష ముప్పై ఐదు వేల కోట్ల వరకు ఖర్చు పెట్టి కాళేశ్వరం కట్టారు. సో అది ఈరోజు నిరుపయోగంగా అయిపోయిన టైం వచ్చింది. సో అది కట్టేటప్పుడే చెప్పారు, ఓన్లీ నీ కమిషన్ల కక్కుర్తికి పడి అంత పెద్ద ప్రాజెక్ట్ కట్టి సో వేస్ట్ చేసి మనీ అంతా వేస్ట్ చేసి ఈరోజు తెలంగాణ ప్రజల మీద అప్పుల పాలు పెట్టావు, అప్పులు చేసి పెట్టావు. సో ఇది ఎవరి మూలాన జరిగింది? నువ్వు మటుకు మొత్తం తెలంగాణనే తెలంగాణలోనే నువ్వు దేశకీ నేత అన్నావు, మళ్ళీ నేను ఆంధ్ర ఇండియాకే నేను దేశకీ నేతగా ఉంటానని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పెట్టావు. ప్రతి రాష్ట్రంలోనూ విస్తరించాలని చూసావు, ఎక్కడా ఏమీ చేయలేకపోయావు. నువ్వు ఈరోజు పక్క రాష్ట్రమైన తెలుగు వాళ్ళయ్యి తెలుగుదేశం పార్టీ తెలంగాణలోనే పుట్టిన పార్టీని నువ్వు రావద్దనటానికి నీకు అర్హత ఉందా?
ఓకే,
మీకు అర్హత లేదు కదా, ఎలా అంటావు? నువ్వు మటుకు అన్ని రాష్ట్రాల్లో వెళ్ళి పెడతావు. తెలుగు వాళ్ళు ఒక చోట వచ్చి, తెలుగుదేశం పార్టీ పుట్టింది తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కాదు, తెలంగాణలో పుట్టింది. అంటే తెలంగాణలో ఉండకూడదా? నీ భయమే వెంటాడి వెంటాడి తెలుగుదేశం పార్టీ మళ్ళా ఉవ్వెత్తున ఎగిసి ఎగిసి పైకి వస్తుంది. మళ్ళా రేపొద్దున ఇదే బీఆర్ఎస్ పార్టీ ఏదైతే తెలుగుదేశం పార్టీ అని పార్టీని తొక్కేయాలని చూసిందో అదేలాగా అది కూడా లేకుండా పోవచ్చు. రేపొద్దున తెలుగుదేశం రావచ్చు, కూటమితో కలిసి వస్తుంది. అప్పుడు ఏం చేయగలుగుతాం? అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కలిసి ఈయన కేసీఆర్ గారు చేస్తున్న కుట్ర ఇవన్నీ కూడా.
Thank you madam.
Thank you.